హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే అత్తమ్మ అని బకెట్ పక్కన పెట్టి లోపలికి వచ్చింది. వంటగదికి వచ్చింది సుజాత. ఏంటక్కా ఇలా వచ్చావు, ఏమన్నా కావాలా? అవును, పాల కోసం వచ్చాను. రాత్రి కూడా మాకు పాలు ఇవ్వలేదు అత్తమ్మ. మా అత్తమ్మకి మీరు ఉంటే చాలు మహా, మేము అవసరం లేదు అని నవ్వుతూ పాలు తీసుకొని బయటికి వెళ్ళిపోయింది. సుజాత ఆ మాటకి ఎందుకో మహాకి బాధ కలిగింది. ఎప్పుడు లేనిది అక్క ఎందుకు అలా మాట్లాడింది? నైట్ ఆయన సామాన్ తీసుకున్నారు కదా, బహుశా అందుకే అంటు అయి ఉంటుంది. కుటుంబంలో ఈ కోపతాపాలన్నీ మామూలే, రెండు రోజులు పోతే అంతా సర్దుకుంటుంది అనుకుంది. కానీ తనకి తెలియదు కదా ముందు ముందు ఇంట్లో పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయని. ఏంటి మహా, ఏం ఆలోచిస్తున్నావు? ఫ్లాస్క్లో టీ పోసావా? ఆ అత్తమ్మ, మామయ్య గారికి టిఫిన్ బాక్స్లో పెట్టేశాను టిఫిన్ బాక్స్లో పెట్టేశాను, మజ్జిగ కూడా వేశాను. మంచి పని చేశావు. అవును, సుజాత ఎందుకు వచ్చింది? అక్క పాలకి వచ్చింది అత్తమ్మ. రాత్రి పాలకి రాలేదు కదా, ఫ్రిడ్జ్లో పెట్టాను. కోపాలు ఎందుకు వస్తున్నాయో, పనికిరాని కోపాలు. ఏం చేస్తాం, కాలంతో పాటు ఆలోచనలు కూడా మారిపోతున్నాయి అంటూ సంచి పట్టుకొని వెళ్తున్నా అత్తగారిని చూసి కంట్లో తడి తలుచుకుంది సుజాత. ఏమైందే ఏడుస్తున్నావు అంటూ లోపలికి వచ్చాడు రవి. చూసారా మీ అమ్మ ఏమంటుందో, రాత్రి పాలు మర్చిపోయాం కదా, ఆ వంకతో మనల్నే మాటలు అంటుంది. అన్నది అమ్మే కదా, ఆ మాత్రం దానికి ఎందుకు ఏడవటం? మీకు నా ఏడుపు కనిపిస్తుంది కానీ బాధ కనిపించదు కదా. వేరే కాపురం పెట్టిన దగ్గర నుంచి అత్తమ్మ మనల్ని పట్టించుకుంటుందా? అసలు లేదు. కనీసం ఎంత పని ఉన్నా మనమే చేసుకుంటున్నాం. కానీ ఆవిడ ఏమన్నా సాయం చేస్తుందా అంటే అది లేదు. నిన్నగాక మొన్న వచ్చిన ఆ పిల్లకి సాయం చేస్తుంది, కానీ ఏం చేస్తుంది, ముద్ద పెట్టడం లేదు అనే కదా ఏడుస్తుంది. తన మాటలకి బాధపడ్డాడు రవి. ఎప్పుడు సుజాత ఇలా ఏడ్చింది లేదు. పని దగ్గర విసుక్కున్నా, కసుక్కుని తిట్టుకున్నా ఏదో రకంగా ఇంటిని చక్కబెట్టేది. అలాంటిది ఏడ్చేసరికి రవికి ఏదోలా అనిపించింది. మా పుట్టింటి వాళ్ళు నాకు లేకపోవచ్చు, కానీ మీరున్నారనే కదా నా ధైర్యం. కొత్త కోడలు వచ్చిన దగ్గర నుంచి అత్తమ్మలో మార్పు వస్ చూస్తున్నాను కదా. వాళ్ళకి వంట చేస్తుంది, బట్టలు కూడా మడతపెట్టి ఇస్తుంది. మరి నాకు ఎందుకు పనులు చేయకు చేయరు? ఇద్దరు పిల్లల్ని చక్కబెట్టుకొని అంతా నేనే కదా చేస్తున్నాను. నాకు ఎలా ఉంటుంది చెప్పండి? ఒకరిని ఒకలా, మరొకరిని ఒకలా చూడకూడదు. మీ అమ్మలోనే కాదు, మీ చెల్లిలో కూడా మార్పు వచ్చింది. కనీసం వెళ్ళ వెళ్ళినప్పుడు మాట అయినా చెప్పిందా? లేదు కదా. ఎందుకంటే మనం అన్ని విషయాల్లో చాలా తక్కువగా ఉంటున్నాం కదా.
మనం ఎప్పుడు వాళ్ళకి చీఫ్గానే కనపడతాము. అయ్యిందా నీ సోది? నాకు ఇక్కడ పనికి టైం అయింది కానీ ఏడుస్తుంటే నీ గోలేంటి? అయినా మా అమ్మ ఎందుకు పనిచేస్తుంది? చేయాల్సిన అవసరం తనకి లేదు. ఇష్టం ఉంటే చెయ్యి, లేకపోతే లేదు. అంత కానీ అక్కర్లేని పిచ్చి మాటలు నా దగ్గర మాట్లాడుకొని క్యారేజ్ తీసుకొని పనికి వెళ్ళాడు. ఇంకా ఏం మాట్లాడలేదు సుజాత. ఏడుస్తూనే పని చేసుకుంది. కానీ వాళ్ళ మాటలు విన్న మహా ఆలోచిస్తూ రూమ్కి వచ్చింది. నైట్ సూర్య చెప్పిన మాటలు తలుచుకొని తనలో తానే బాధపడింది. నిజంగా మామయ్య గారు అత్తయ్య గారు ఇద్దరిని వేరుగా ఎందుకు చూస్తారు? అలా చూస్తే వాళ్ళకి ఎందుకు ఇండ్లు ఇస్తారు? మాకు ఎందుకు ఇండ్లు కడతారు? ఆలోచన విధానం చాలా తప్పు. అయినా అక్క అలా ఎందుకు ఆలోచిస్తుంది? అత్తమ్మ నాకు పనిచేస్తుందనే కదా. ఇకపై అత్తమ్మని ఏ పని చేయనివ్వకుండా అన్నీ నేనే చేసుకోవాలి అనుకుని కంట్లో తడి తుడుచుకుంది. పనికి వెళ్ళిన రవికి సామాన్ అంతా అద్దెకి తీసుకుని పని దగ్గరికి పట్టుకొని వెళ్ళటం అవన్నీ చేసేసరికి నీరసం వచ్చింది. కానీ వచ్చింది చిన్న కాంట్రాక్ట్ కావడంతో ఆ డబ్బులు వాళ్ళ దగ్గరే లాక్కోవాలని అన్నింటికీ అద్దె కాస్త రెండు వందలు ఎక్స్ట్రా వేశాడు. అద్దెకి తెచ్చిన మిషన్తో టైల్స్ అన్నీ వేశాడు. రవి పని అంతా చక్కగా చేసి తన టాలెంట్ ఏంటో బయటపెట్టాడు. రవి టైల్స్ బాగా చేశావు వేశావు, పైగా పని కూడా తొందరగా అయిపోయింది అని అతని పక్కకి చేరింది భవానీ. Thanks Bhavani, కానీ ఇదంతా నీ వల్లే చేయ చేయగలిగాను. ఇలాంటి చిన్న చిన్న కాంట్రాక్ట్లు నాకు నువ్వు ఇప్పిస్తే చాలు, నా పరిస్థితి కొంచెం మారుతుంది. ఏ నీకేం తక్కువ? మీ అమ్మా నాన్న అన్నీ మీకు సంపాదించారు కదా. మన ఊర్లో ఎవరికి సొంత పొలం లేదు. చెప్పాలి అంటే మీకు ఉంది. ఇంకేం పరిస్థితి మారాలి నీకు? పొలం అనేది పక్కన పెడితే ఇప్పుడు నా చేతిలో రూపాయి లేదు భవానీ. తమ్ముడికి పెళ్ళి అవ్వగానే ఎవరిది వాళ్ళదే సపరేట్ చేశారు. ఇప్పుడు తమ్ముడికి ఇల్లు కడుతున్నారు. నాకేమో ఉంటున్న ఇల్లు ఇచ్చారు. మా తమ్ముడు వాళ్ళ అత్తగారు మామగారు వాడికి సహాయం చేస్తారు. కానీ నాకెవరు చేస్తారు? సపరేట్ అయినా దగ్గర నుంచి పరిస్థితి వేరుగా ఉంది. అమ్మా నాన్న అయినా ఎంతకాలం అని పెడతారు? నేను నా పిల్లలు భవిష్యత్తు చూసుకోవాలి కదా. నీ పరిస్థితి అర్థమైంది రవి. ఇకపై ఓనర్తో నీకే పనులు ఇవ్వమని చెప్తాను, సరేనా? Thanks Bhavani. డబ్బు నాకు పెద్దగా ఏం వద్దు, కానీ చిన్న పని అయినా పెద్ద పని అయినా నా చేతిలో నువ్వు పదిహేను వందలు ఇవ్వు చాలు. ఏంటి పదిహేను వందలా? ఆశ్చర్యంగా అడిగాడు. అవును, బయట ఎంత తీసుకుంటున్నారో తెలుసు కదా. నేను అంత కూడా అడగటం లేదు. నీ పరిస్థితి మారాక అప్పుడు కాస్త ఎక్కువే అడుగుతాను, సరేనా అంటూ రవిని తేరిపారా చూసింది. మంచి పొడు మంచి పొడుగు రంగు కావటంతో చాలా అందంగా ఉన్నట్టు, పైగా ఆ నల్లని మీసుకట్టు గట్టిపడిన కండలతో చూడటానికి రవి ఎంతో అందంగా ఉంటాడు. సరే భవానీ, నీకు ఇవ్వాల్సిన డబ్బు ఇస్తాను. ఓనర్ వచ్చారు, డబ్బులు అడుగు అని చిన్నగా మాట్లాడి తాపీ సామాన్ సంచిలో సర్దటం మొదలుపెట్టాడు. ఓ పని అయిందా రవి? అంతా నువ్వే చేసావా? ఆ అంతా రవినే చేశాడు. నీకు నేను మీకు ముందు నుంచి.
చెప్తూనే ఉన్నాను కదా రవి చాలా బాగా పనిచేస్తాడని. ఇప్పుడు ఏమంటారు? ఓనర్ పక్కన నిలబడి నవ్వుతూ అడిగింది భవానీ. ఏమంటాను భవానీ, నీ మాట ఎప్పుడైనా కాదని అన్నానా అంటూ చిన్నగా నవ్వి రవి ఆ సార్ వస్తున్నాను, డబ్బులివ్వు. వా డబ్బులు వాళ్ళు పదిహేను వేలు ఇచ్చారు. నా కమిషన్ ఐదు వేలు, నీ డబ్బులు పదిహేను పదివేలు తీసుకో అనగానే రవి ముఖం అక్కడే వెలిగిపోయింది. ఏంటి సార్, రూపాయి కూడా వాళ్ళు తగ్గకుండా అంత ఇచ్చారు. బాగా బలిసిన వాళ్ళు పార్టీ. సరే రేపు పని మా ఇంటి దగ్గర, నువ్వు భవానీని జాగ్రత్తగా తీసుకుని వచ్చేయ్. తను రేపు పని చేయదు, కూలి మనిషిని పెట్టుకొని రా అని ఓనర్ అనగానే రవి ఆలోచిస్తూనే తలూపాడు. భవానీని ఒక చూపు చూసి పక్కకు వెళ్ళిపోయి డబ్బులు లెక్క పెట్టుకుని భవానీకి పదిహేను వందలు ఇచ్చేసి మిగిలిన డబ్బంతా జేబులో పెట్టుకుని తనలో తానే నవ్వుకున్నాడు. చిన్న పని అయినా డబ్బు బానే లాగాను అనుకుని అక్కడి నుంచి వెళ్ళాడు.